నెల్లూరు జిల్లా ఉదయగిరి మండల కేంద్రంలో ఎస్ఎంజీఆర్ అగ్రికల్చర్ కాలేజ్ ప్రాంగణంలో గురువారం MLA Kakarla Suresh ఆధ్వర్యంలో ఘనంగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారుగా పదిహేను కంపెనీలు పాల్గొని నూట ఐదు యువతి యువకులను ఇంటర్వ్యూల ద్వారా నేరుగా పరిశీలించి వారి ప్రతిభ ఆధారంగా ఉద్యోగ అవకాశాలు అందించారు. ఫలితంగా సుమారుగా నలభై నాలుగు మంది విద్యార్థులు ఎంపికయ్యారు మరియు స్థానిక నాయకులు వారిని నియామక పత్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరే, పంపిస్తాను.
V Srikanth Prasad.
Job mela కార్యక్రమంలో విద్యార్థులు ఉత్తీర్ణత చెందిన విద్యార్థులు నూట ఐదు మంది జాబ్ మేళాకు హాజరు కాగా వాళ్ళలో నలభై ఐదు మంది సెలక్షన్ కావడం చాలా ఆనందదాయకం. ఈ సెలక్షన్ అయిన ప్రతి రెండు నెలలకు ఒకసారి మన ఉదయగిరి తాలూకాలో జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ నిర్మూలన అనే కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టాడు. అది ఇప్పటికి పదహైదు నెలలు అయితే రెండు సార్లు పెట్టారు. ఇక ప్రతి రెండు నెలలు రేపు జనవరిలో మళ్ళా పెడతారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంకల్పించిన ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిరుద్యోగ నిర్మూలన అనేది ఇరవై లక్షల ఉద్యోగాలు ధ్యేయంగా పెట్టుకున్న మన నాయకులు ఆ ఆ దారిలో నడుస్తున్న మన కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మరెన్నో జాబ్ మేళాలు పెట్టించి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో నిరుద్యోగము లేదు, అందరూ సంపన్నులు కావాలనే సంకల్పాన్ని గట్టిగా నమ్మిన మనందరి ఆశీస్సులు ఎమ్మెల్యే గారి గురించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడప నడపాలని కోరుకుంటూ సెలవు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య సంస్థ ఏపీఎస్ఎస్డిసి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ మరియు సీడాపర్ ఆధ్వర్యంలో గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి యొక్క సహకారంతో ఈరోజు మెగా జాబ్ మేళాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ మెగా జాబ్ మేళానికి సుమారుగా పదమూడు కంపెనీలు వెయ్యి వేకెన్సీస్తో ఈరోజు జాబ్ మేళాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అందరికీ ఇక్కడున్న నిరుద్యోగ యువకులు అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొంత వాతావరణం అనుకూలించినప్పటికీ కొంతమంది మన నిరుద్యోగ యువకులు కొంచెం తక్కువ మంది అటెండ్ అయ్యారు. సుమారుగా నూట ఐదు మంది ఈరోజు జాబ్ మేళాలో అటెండ్ అవగా దాంట్లో నలభై ఐదు మందికి ఉద్యోగాలు పొందారు. అదేవిధంగా ఒక పది మంది నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా యాభై ఐదు మంది మనకి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ నిరుద్యోగ యువకులందరూ కూడా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా సోమవారం నుంచి జాయినింగ్ లెటర్స్ ఉంటాయి. కొంతమందికి ఈ నెల ఆఖరిలో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ వీళ్ళందరూ ఉద్యోగాలు చేరే అవకాశం ఉంది. వీళ్ళందరికీ సుమారుగా పదమూడు వేల నుంచి ఇరవై వేల మధ్యలో వీళ్ళందరికీ శాలరీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఇక్కడ కల్పించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించమని మాకు ఆదేశాలు ఇచ్చిన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.